నేను మోరంపల్లి బంజారా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయుడిగా ముసలమడుగు పాఠశాల సందర్శనకు వచ్చాను. ఈ పాఠశాల ఎంపీపీఎస్ ముసలమడుగు. ఈ పాఠశాలకు బి శ్రీనివాస్ అనే ఎస్జిటి టీచరు గత ఎనిమిది నెలలుగా గైర్హాజరు కావడం జరుగుతున్నది. గతంలో నేను నాలుగు సార్లు సందర్శించినప్పుడు కూడా ఆ పాఠశాలకు రాలేదు. రికార్డుల్ని పరిశీలించగా అంతకుముందు గత విద్యా సంవత్సరంలో ఏడు నెలలు కంటిన్యూస్గా ఆబ్సెంట్ అయ్యుండి ఈ పాఠశాలకు డ్రింక్ చేసి వస్తున్నట్లుగా తెలిసింది. మధ్యలో ఏప్రిల్ నెలలో ఈ పాఠశాలకు ఒకే ఒక నెల వచ్చి మళ్ళీ సమ్మర్ మొత్తం కూడా రాకుండా, సమ్మర్లో హాలిడేస్ అయిపోయిన తర్వాత కూడా తిరిగి పాఠశాలకు రావడం జరగలేదు. నేను జూన్ నుంచి నాలుగు విజిట్లు చేసిన నాలుగు విజిట్లు కూడా ఈ టీచర్ కనపడలేదు. ఆరా తీయగా తను ఇంకా ఇక్కడికి వస్తాడా రాడా అనే మీమాంస కూడా ఉంది. దీనిపై నేను ఉన్నత అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ప్రస్తుతం మరొకసారి ఈ టీచర్ గైర్హాజరు గురించి, అది కూడా అనుమతి లేకుండా ఎటువంటి సెలవుపై వెళ్ళాడు అనేది కూడా తెలియకుండా తెలియని అయోమయంలో ఉన్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఈ పాఠశాలకు వేరే టీచర్ కూడా రాకుండా ఈ ఈ గైర్హాజరు అనేది అది నష్టం, పాఠశాలకు నష్టం చేస్తున్నది. కాబట్టి నేను ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తగు విధంగా స్పందిస్తారనేసి నేను ఆశిస్తున్నానండి.
అతని పేరేంటి sir?
B Srinivas, S G T, Bandla Srinivas, S G T teacher.
నమస్తే అండి, నా పేరు శారద. ఇక్కడ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను ముసలమడుగు పాఠశాలలో. నేను ఇక్కడికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వచ్చాను. వచ్చినప్పటి నుంచి నాకు ఇక్కడ రెగ్యులర్ టీచర్స్ ఎవరూ కనపడలేదు. ఒక మేడం డిప్యూటేషన్ మీద ఇక్కడికి రావడం జరిగింది. సీతా మేడం అని పక్క స్కూల్ నుంచి వచ్చారు. అయితే ఆ స్కూల్ నుంచి వచ్చిన అయితే దీని దీనిపైన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. మన ఎంఈఓ గారికి అలాగే కాంప్లెక్స్ హెచ్ఎం సార్కి కూడా ఫోన్ చేసి చెప్పాము, ఇక్కడ రావట్లేదు సార్, టీచర్ రావట్లేదు, ట్యాబ్ కూడా లేదు ఇక్కడ అని చెప్పాము. రెండు మూడు సార్లకి ఆయనకి ఫోన్ చేసి అడిగాము సార్. అడిగినా ఆయన ఏం స్పందించడం లేదు. జాయిన్ అయినప్పుడు తీసుకొస్తాను అని అనడం తప్ప ఏమీ లేదు, మార్పు అనేది ఏమీ లేదు. అయితే ఆయన స్కూల్లో జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు మాత్రం గ్రామస్తులందరూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఆయన్ని. తాగి రావటం జరిగింది జాయినింగ్ కూడా. అయితే తాగి వచ్చినప్పుడు వీళ్ళు తాగి రాకూడదు అని అంటే తాగి రాకుండా వస్తాను అనేసి మాట తీసుకొని డిఈఓ గారి దగ్గర నుంచి లెటర్ తెచ్చుకొని ఎంఈఓ గారి దగ్గర నుంచి కూడా లెటర్ తెచ్చుకొని స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ జాయిన్ అయిన కాడి నుంచి కూడా మళ్ళీ సేమ్ పద్ధతి, అట్లాగే తాగి రావటం స్కూల్కి, స్కూల్లో లేకపోవటం, ఏదో ఒక పని మీద నాకు జ్వరం వచ్చిందనో ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళడం, మళ్ళీ తాగి రావడం తప్ప ఏమీ లేదు. ఆయన వల్ల ప్రయోజనం అయితే స్కూల్లో ఏమీ లేదు. ఈ ఇలాంటివి రెండు మూడు సార్లు నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాను లెటర్ ద్వారాను. ఆల్రెడీ డిఈఓ గారికి కూడా కంప్లైంట్ వెళ్ళింది, కంప్లైంట్ ఇచ్చాము, ఫోన్ ద్వారా ఇచ్చాము, అలాగే గ్రామస్తుల ద్వారా కూడా వెళ్ళింది లెటరు. కానీ ఎటువంటి ఇది లేదు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా జూన్ నుంచి కూడా రావట్లేదు ఆయన. రాకపోగా మళ్ళీ స్కూల్లో మరి మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోతే కొత్త వాళ్ళు వస్తారన్నా కూడా ఎలాంటి ఇది లేదు. ఆయన మ్యూచువల్లో వచ్చాడు త్రీ సెవెంటీన్లో. అలాగే త్రీ సెవెంటీన్లో మ్యూచువల్ వెళ్ళిపోతే మనకి ఏమైనా కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుంది కదా అని కూడా మేము ఆయన్ని కొత్త కొత్తగూడెం అప్లై చేయించాం. కానీ ఆయన అసలు దేనికి స్పందించడం లేదు. ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నాను స్కూల్లో, ప్లస్ నలభై మంది పిల్లలు ఉన్నారు. కానీ ఎట్లా న్యాయం చేయాలి అనేది ఉన్నతాధికారులే ఆలోచించి సరైన న్యాయం చేయాలని కోరుతున్నాను.
నీళ్ళు పోయాలి రోజు.